సంఖ్యాకాండము ఆరో అధ్యాయము మరియు ఎహోవా మోషేకు ఇలాగ సెలవిచ్చెను నీవు ఇస్రాయలీలతో ఇట్లనుము పురుషుడే గాని స్త్రీయే గాని ఎహోవాకు నాజీ రగుటకు ఎవరైనాను మొక్కుకొని తన్ను తాను ప్రత్యేకించుకుని ఎడల వాడు ద్రాక్షారస మద్యములను మానవలెను ద్రాక్షారసపు చిరకనైనను మద్యపు చిరకనైనను త్రాగవలదు ఏ ద్రాక్షారసమునైనను త్రాగవలదు ఎండినవి గాని ద్రాక్ష పండ్లను తినవలదు అతడు ప్రత్యేకముగా నుండి దినములన్నీయు పచ్చికాయలే గాని పైతోలే గాని ద్రాక్షవల్లిని పుట్టిన దేదీయు తినవలదు అతడు నాజీ రగుటకు బ్రొక్కుకొని దినములన్నిటిలో మంగళకత్తి అతని తలమీద వేయవలదు అతడు యహోవాకు తన్ను తాను ప్రత్యేకించుకున్న దినములు నెరవేరు వరకు అతడు ప్రతిష్టితుడై తన వెంట్రుకులను ఎదుగనీయవలను అతడు యహోవాకు ప్రత్యేకముగా నుండి దినములన్నిటిలో ఏ శవమును ముట్టవలదు తన దేవునికి మీదు కట్టబడిన తల వెంట్రుకలు అతని తల మీద నుండును గనుక అతని తండ్రిగాని తల్లిగాని సహోదరుడుగాని సహోదరిగాని చనిపోయినను వారిని బట్టి అతడు తనను తాను అపవిత్రపరచుకునవలదు అతడు ప్రత్యేకముగా ఉండి దినములన్నీయు అతడు యహోవాకు ప్రతిష్ఠితుడుగా ఉండును ఒకడు అతని యొద్ద హఠాత్తుగా చనిపోవట వలన ప్రత్యేకముగా ఉండువాని తల అపవిత్ర పరపబడిన ఎడల అతడు పవిత్ర పరపబడు దినమున అనగా ఏడవ దినమున తన తల గురిగించుకునవలను ఎనిమిదవ దినమున అతడు రెండు తెల్లగువ్వలనైనను రెండు పావురపు పిల్లలనైనను ప్రత్యక్షపు గుడారము యొక్క ద్వారమునద్దనున్న యాజకుని యొద్దకు తేవలెను అప్పుడు యాజకుడు ఒకదానితో పాప పరిహారార్థ బలిని రెండవ దానితో దహన బలిని అర్పించి వాడు శవము ముట్టుట వలన పాపి అయినందున వాని నిమిత్తము ప్రాయశ్చిత్తము చేసి ఆ దినమున పరిశుద్ధ పరపవలను మరియు తాను ప్రత్యేకముగా ఉండే దినములను మరలా ఎహోవాకు తన్ను ప్రత్యేకించుకుని అపరాధ పరిహారార్థ బలిగా ఏడాది గొర్రెపిల్లను తీసుకుని రావలను తన వ్రత సంబంధమైన తల వెంట్రుకలు అపవిత్రపరపబడిన గనక మునుపడి దినములు వ్యర్థమైనవి నాజీరు ప్రత్యేకముగా ఉండు దినములు నిండిన తరువాత వాని గూర్చిన విధి ఏదనగా ప్రత్యక్షపు గుడారం యొక్క ద్వారము నద్దకు వాని తీసుకుని రావలను అప్పుడతడు దహన బలిగాను నిర్దోషమైన ఏడాది మగ గొర్రెపిల్లను పాప పరిహారార్థ బలిగాను నిర్దోషమైన ఏడాది ఆడు గొర్రెపిల్లను సమాధాన బలిగాను నిర్దోషమైన యొక్క పొట్టేళ్లను గంపెడు పొంగని పిండి అనగా గోధుమ పిండి వంటలను నూనె కలిపిన గోధుమ పిండితో చేసిన భక్ష్యములను నూనె పూసిన పొంగని పూరీలను వాటి నైవేద్యమును పానార్పణములను అర్పణముగా ఎహోవా ఎద్దకు తేవలను అప్పుడు యాజకుడు ఎహోవా సన్నిధికి వాటిని తెచ్చి అతని నిమిత్తము పాప పరిహారార్థ బలిని దహన బలిని అర్పింపవలను యాజకుడు ఆ గంపెడు పొంగని భక్ష్యములతో ఆ పొట్టేలను ఎహోవాకు సమాధాన బలిగా అర్పింపవలను వాని నైవేద్యమును వాని పానార్పణమును అర్పింపవలను అప్పుడు ఆ నాజీరు ప్రత్యక్షపు గుడారము యొక్క ద్వారమునొద్ద తన వ్రత సంబంధమైన తన తల వెంట్రుకలు గురిగించుకుని ఆ వ్రత సంబంధమైన తన తల వెంట్రుకలు తీసుకుని సమాధాన బలి ద్రవ్యము క్రిందనున్న అగ్నిలో వేయవలెను మరియు యాజకుడు ఆ పొట్టేలు యొక్క వండిన జబ్బను ఆ గంపలో నుండి పొంగని యొక్క భక్ష్యమును పొంగని ఒక పూరిని తీసుకుని నాజీరు తన వ్రత సంబంధమైన వెంట్రుకలు గురిగించుకుని పిమ్మట అతని చేతుల మీద వాటినుంచవలెను తర్వాత యాజకుడు యహోవా సన్నిధిని అల్లాడింపబడు అర్పణముగా వాటిని అల్లాడింపవలను అల్లాడింపబడి బోరతోనూ ప్రతిష్ఠితమైన జెబ్బతోనూ అది యాజకునికి ప్రతిష్ఠితమగును తరువాత ఆ నాజీరు ద్రాక్షారసము త్రాగవచ్చును మొక్కుకొనిన నాజీరు తన కలిమి కొలది ఇచ్చు దాని గూర్చిన విధియు అతడు నాజీరై ఉన్నందున ఎహోవాకు అర్పింపవలసిన దాని గూర్చిన విధియు ఇదే తాను మొక్కుకొని మొక్కుబడి చొప్పున నాజీరును గూర్చిన విధిని బట్టి ఇది అంతయు చేయవలెనని చెప్పుము యహోవా మోషేకు ఇలాగ సెలవిచ్చను నీవు అహరోన్తోనూ అతని కుమారులతోనూ ఈలాగనుము మీరు ఇస్రాయేలీలను ఇలాగూ దీవింపవలను యహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక యహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపచేసి నిన్ను కరుణించునుగాక యహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపచేసి నీకు సమాధానము కలుగు చేయునుగాక అట్లు వారు ఇస్రాయేలీల మీద నా నామమును ఉచ్చరించుట వలన నేను వారిని ఆశీర్వదించెదను